అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
2024 జనరల్ ఎలక్షన్స్కి సంబంధించి మా పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ మేడం గారు అయినటువంటి శ్రీమతి డాక్టర్ అజితా వేజెండ్ల ఐపీఎస్ మేడం గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ వి భీమారావు గారు, పశ్చిమ గోదావరి జిల్లా అడ్మిన్ అడిషనల్ ఎస్పీ గారు పర్యవేక్షణలో ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ అనేది ఈరోజు ఆచంట కాన్స్టిట్యున్సీ పెనుగొండ మండలం వడలి గ్రామంలో చేయడం జరిగింది. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరగాలి అనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా మా పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ మేడం గారు వారి ఆదేశాల మేరకు ఇది చేయడం జరిగింది. దీంట్లో ప్రజలలో ముఖ్యంగా వాళ్ళకి ఒక ధైర్యం కల్పించాలి, వాళ్ళ యొక్క ఓటుని అభ్యంతరం లేకుండా నిర్భ్యంతరంగా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాలి అనే ఉద్దేశంతో ఈరోజు మన వడలి విలేజ్లో ఫ్లాగ్ మార్చ్ చేసి, దాని తదనంతరం ఎవరైతే ఎస్వికేపి కాలేజ్ కొత్తగా కాలేజీ సంబంధించి డిగ్రీ కాలేజీలో స్టూడెంట్స్ ఎవరైతే ఫస్ట్ టైం ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారో వాళ్ళకి సంబంధించి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేసి మేము వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.